ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవుని పాదముల చెంత దేవుని వాక్యము కొరకై నిరీక్షిస్తూ ఎదురు చూస్తున్నా దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ కొన్ని మాటలైనా నేర్చుకుని ఆత్మీయముగా బలపరచబడాలి అని, దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి అన్న తపన కలిగినటువంటి దేవుని ప్రియబిడ్డలైన మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. అదే సమయంలో ప్రభునందు ప్రియులారా, గడిచిన ఒక సందేశాన్ని మాట్లాడుతూ దాని కొనసాగింపుగా ఈ దినమును కూడా మాట్లాడతాను అని చెప్పాను. గడిచిన సందేశం ఏంటి అనగా, నిష్ఫలము కాని దేవుని పనులు ఏమిటి అని మాట్లాడాను. నిష్ఫలము కాని దేవుని పనులు, దేవుని కృప నిష్ఫలము కాదు అని, దేవుని వాక్యము నిష్ఫలము కాదు అని, దేవుని ఉద్దేశములు నిష్ఫలము కావు అని, సత్క్రియలు అనగా దేవుని పేరట చేసే మంచి పనులు ఎప్పుడు కూడా నిష్ఫలము కావు అని ఒక సందేశాన్ని మాట్లాడుతూ, నిష్ఫలము అయ్యే మానవుని పనులు ఏవి మాట్లాడతాను అని చెప్పాను. ఈ సమయమును మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము, మనిషి జీవితములో నిష్ఫలము అయ్యేవి ఏవి. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్కరం ఏ పనిని పూనుకున్నా సఫలీకృతము కావాలని ఆశపడుతూ ఉంటాం. మనం చేసే పని ఏది కూడా ఫెయిల్ అవ్వాలని మనం కోరుకోం. అది చిన్న పనైనా పెద్ద పనైనా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుంటాం. అలాగే మన పిల్లలు చదివే చదువులలో కూడా ప్రతి విద్యాస విధానంలో సంవత్సరాలలో వారు సక్సెస్ అయి ముందుకు వెళ్ళిపోవాలనే మనం కోరుకుంటాం. చేసే ప్రతి ప్రయత్నం సక్సెస్ కావాలని కోరుకుంటాం. తప్పేం కాదు, మనిషి ఆశ అలాంటిది, అలాంటి కోరిక కలిగి ఉండడం కూడా మంచిదే. అయితే దేవుడు లేకోకుండా చేసే పనులు చాలా నిష్ఫలమైపోతాయి ప్రియులారా. దేవుడు లేకోకుండా చేసే పనులు దీవెనకరంగా ఉండవు. అందుకే యేసు ప్రభుల వారు తన లేఖనంలో మాట్లాడుతూ, ఒక్క మనుషుడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనం చెప్పండి?
లోకమును జయించిన యేసు ప్రభుల వారిని సంపాదించుకోవడం ప్రయోజనము. కానీ యేసు ప్రభుల వారు లేకోకుండా ఎందరో ప్రయాసపడుతున్నారు ఈ లోకంలో, దానివల్ల ఏ ఉపయోగము లేదు. గడిచిన దినాల్లో మీకు చెప్పాను, అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్ అనబడేటటువంటి నగరంలో గొప్ప గొప్ప ధనికులండి, ఒక్కొక్కరి ఇంటి ఖరీదే పదహైదు వేల కోట్ల రూపాయలు. ఒక ఇంటి ఖరీదే పదహైదు వేల నుంచి ఐదు వేల నుంచి ఇంకా ఆ పైనే అన్ని ఇళ్ళు. అలాంటి ఇల్లులు దగ్గర దగ్గర పద్నాలుగు వందల పైబడిన ఇల్లు అగ్నికి ఆహుతైపోయాయి. అసలు అమెరికా దేశము అనగానే టెక్నాలజీ రంగములో అత్యంత ప్రావీణ్యత కలిగినది. అలాంటి దేశమే ఆ అగ్ని రగులుకుంటూ ఉంటే హెలికాప్టర్ల ద్వారా నీళ్లు చల్లినా కూడా మంటలను అదుపులో చేయలేకపోయాయి. అదే దేశంలో ఒక సినిమా హీరోగా మనకు తెలుసు, క్రైస్తవ లోకానికి ఒక ఇంగ్లీష్ మూవీ వచ్చింది, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని. యేసు ప్రభుల వారి యొక్క శిలువ శ్రమలను అత్యంత అద్భుతంగా చూపించినటువంటి మూవీ అది. ఆ మూవీలో హీరోగా నటించినటువంటి ఆ వ్యక్తి యొక్క ఇల్లు కూడా కాలిపోయింది. ఆయన యేసు ప్రభుల వారి మాదిరిగా ఆ శిలువ శ్రమలను తలపోసే రీతిగా, మానవ సమాజ హృదయాలను కదిలించే రీతిగా ఒక నటన చేశాడు. అందరూ కూడా తమ ఇల్లులు కాలిపోయి ఆ శరణాలయాల్లోనికి వెళ్ళిపోయి చిన్న చిన్న గదులలో తమ జీవితాలను కొనసాగిస్తున్నప్పుడు ఈ హీరోను కూడా అడిగారు, మీ ఇల్లు కూడా కాలిపోయింది కదా, మీ పరిస్థితి కూడా దారుణం అయిపోయింది, మరి మీరు ఏం చెప్తారు అని అడిగితే ఆయన ఒక మంచి మాట చెప్పాడు. అంతకుముందు యేసు ప్రభుల వారి మీద అంత నమ్మకం కలిగిన వాడు కాదు, కానీ యేసు ప్రభుల వారిని ఎరిగిన వ్యక్తిగా అతను చెప్పిన మాట ఏంటంటే, భౌతికమైన ఈ నివాసాలన్నీ కాలిపోయినా నాకు నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎడల ఒక నిరీక్షణ ఉంది అన్నాడు. నిరీక్షణ ఉంది అని. ఏమి దేవుడో ఇల్లులు కాల్చేశాడని మాట్లాడిన వాళ్ళు కొందరైతే, అసలు దేవుణ్ణే స్తుతించలేని వాళ్ళు. ఇతను అంటాడు, నాకు ఒక నిరీక్షణ ఉంది, నేను కోల్పోయినవన్నీ ఈ లోకంలో సంపాదించుకోలేకపోయినా నేను ప్రభువును కలిగి ఉంటే నిత్యత్వాన్ని స్వతంత్రించుకుంటాను అని. అలాగే మన జీవితంలో కూడా ప్రభువునందు ప్రియులారా, ప్రభు లేకపోతే కొన్ని నిష్ఫలమైపోతాయి, నిష్ఫలమైపోతాయి. అంటే ఫలభరితంగా ఉండవు, దీవెనకరంగా ఉండవు, ఆశీర్వాదకరంగా ఉండవు. అట్టివి ఏవో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనములో నిష్ఫలమయ్యేటటువంటివి కొన్ని చెప్పాడు, వాటిని మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
నిష్ఫలమైన అంధకార క్రియలలో
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
చాలా ప్రియులారా, మొట్టమొదటిదండి, మనిషి జీవితములో నిష్ఫలమయ్యేవి ఏవి అనగా అంధకార క్రియలు నిష్ఫలమవుతాయి. అవి ఫలింపు ఉండవు అని అర్థం. అంధకార క్రియలు అనంటే దాన్ని మీకు మేము వివరిస్తాను. అంధకారము అంటే ఏంటి? చీకటి. చీకటి దేనికి సాదృశ్యంగా ఉంది? పాపమునకు. ఇప్పుడు క్రియలు అంటే పనులు. అంధకార క్రియలు అన్నాడు. పాపపు పనులు ఎప్పుడైనా నశించిపోతాయి. నేను చెప్పట్లా మాట, బైబిల్ చదివారు మీరు ఇందాక, మరలా కావాలంటే నేను చదువుతాను. పదకొండో వచనం, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. ప్రభునందు ప్రియులారా, పాపము గెలవదు, నిలవదు. పాపము ఎప్పుడు మనిషికి ఏం తెచ్చి పెడుతుంది? సిగ్గును అవమానమునే తెచ్చి పెడతాయి ప్రియులారా. ఒక దైవ సేవకుడిగా నేను చెప్పినా చెప్పకపోయినా పాపము అనేది ఎప్పుడు కూడా అవమానము తెచ్చిపెట్టేదే. అది బైబిల్ ఉన్నా లేకపోయినా వాస్తవం. లోకంలో మనం చూస్తూ ఉంటాం, ఒక ఎంఆర్ఓ గారికి జీతము లక్ష రూపాయలు పైబడి, లేదా ఒక ఆర్ఐ గారికి జీతము కొన్ని వేలు, ఇంకా రకరకాలైన ఉద్యోగస్తుల గురించి మనం చూస్తూ ఉంటాం. వారి జీతము నెలకు ఒక లక్షో లక్షన్నరో సంపాదిస్తారు. వారు ఏం చేస్తారు అంటే, ఎవరినో కళ్ళు కప్పెడదాంలే అని చెప్పేసి అడపాదడపా జీతముతో సంతోషపడకోకుండా అక్కడ ఐదు వేలు అక్కడ పదివేలు ఈ పాపపు పనులు చేసి మాకిస్తే మీకు చేస్తామని లాక్కుంటూ ఉంటారు. లాక్కొని ఇల్లులు కొంటారు, పొలాలు కొంటారు, బంగ్లాలు కొంటారు. ఓ దండిగా దస్తావేజులు ఉంటాయి, ఇంటి నిండుత బంగారం ఉంటుంది, అక్కడక్కడ కొన్ని దస్తావేజులు ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడో వాళ్ళు సంపాదించి ఒక ఇరవై ముప్పై ఏళ్ళు పాపము చేత సంపాదించబడిన ధనమంతా ఎక్కడో ఒక్కో చోట ఏసీబీకి చిక్కగానే ఆ ముఖం మీద ఖర్చు పేసుకొని పోవడమే కాకుండా వాళ్ళు అప్పటిదాకా సంపాదించిన పాపపు సొమ్ముతో పాటు నిజాయితీగా కష్టపడి నెల జీతము సంపాదించిన సొమ్మును కూడా ఏం చేస్తారు? ప్రభుత్వం తీసేసుకుంటుంది.
ఇప్పుడు మనం ఏమనుకోవచ్చు అంటే, నిజమే వాళ్ళు లంచాలు తీసుకొని సంపాదించారు కాబట్టి వెనక్కి తీసుకున్నారు, మేము ఉద్యోగస్తులం కాదు కదా అని అంటే మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, పాపము వలన సంపాదించిందంతా ఒకరోజు దేవుడు ఏం చేస్తాడు? రికవరీ చేస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను అన్నాడు, నీతితో కూడినది కొంచెమైనా శ్రేష్టము అన్నాడు. నీతితో కూడినది కొంచెమైనా శ్రేష్టము కాబట్టి అంధకార క్రియలు అంటే చీకటి క్రియలు, పాపపు పనుల వల్ల సంపాదించింది అంత ఏమవుతుంది? ఒకరోజు నిష్ఫలమైపోతుంది, నిష్ఫలమైపోతుంది ప్రియులారా. అందుకే దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మన జీవితాలలో నీతి కలిగిన వారముగా దేవుని నామ మహిమార్థమై, మనం అనుకోవచ్చు పాపం పాపమే, నీతి నీతి అని అనుకోవచ్చు, కానీ ప్రియులారా దేవుడు పాపిని క్షమిస్తాడు పశ్చాత్తాప పడితే, కానీ పాపాన్ని ఎప్పుడు ఆయన హృదయములో దగ్గర పెట్టుకోడు, ఖండిస్తాడు దాన్ని. అందుకే అక్కడ రాయబడింది, మీరు చూసారో లేదో, ఖండించుడి అన్నాడు. అలాంటి వాటిలో మీరు పాలివారై ఉండక వాటిని ఖండించండి అన్నాడు. ఖండించాలి ప్రియులారా. దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాలలో, మానవ జీవితములో పాపము వలన కలిగేది ఏదైనా సరే మనకు అవసరము లేదు. ప్రభువు ఇచ్చేది కొంతైనా చాలు ప్రియులారా, కొంతైనా చాలు. దేవుని ప్రియబిడ్డలముగా మన జీవితంలో ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఎంత సందేశాలను వింటున్నాం, అయినా మనం పాపమును విడిచిపెట్టడం లేదు అంటే ఇప్పుడు మీరు చెప్పండి, ప్రభువుని ఎక్కువ ప్రేమిస్తున్నట్ట, పాపమును ఎక్కువ ప్రేమిస్తున్నట్ట? పాపమునే, పాపమునే. ప్రభువు ప్రేమించినట్టు కాదు. ప్రార్థన చేస్తున్నాం, కన్నీళ్ళు గారుస్తున్నాం, మొరపెడుతూ ఉన్నాం, ఏమేమో అన్నీ కూడా ప్రభు ఎదుట ఉన్నాం, కానీ మనలో ఆ పాపపు క్రియలు మానలేదు అనంటే దాని మీద మనకు మమకారం ఉంది. ఆ మమకారము ఒకరోజు ఏం తెచ్చిపెడుతుంది? అవమానం. ఎన్ని చూస్తున్నాం మనం, ఫోన్లు వచ్చిన తర్వాత, టీవీలో వచ్చిన తర్వాత ప్రతిరోజు ఇలాంటి దృశ్యాలు కనపడుతూనే ఉన్నాయి. ముఖం మీద గుడ్డ వేసుకొని ప్రభుత్వంలో ఆ కెమెరాల ముఖం, కెమెరాల ముందు ముఖం కనపడకూడదని కర్చీపు అడ్డు పెట్టుకొని వెళ్ళిపోతున్న వ్యక్తులను మనం చూస్తూ ఉన్నప్పుడు, లేదా కొంతమంది చేసిన తప్పిదాలను బట్టి ముసుగు తొడిగింటారు నల్లగా. ఆ ముసుగు తొడిగిన వ్యక్తులు ఆ పోలీసు వాళ్ళ వెనకల మనం నిలబడ్డప్పుడు, ఆ నిలబడ్డ వ్యక్తులు మనం చూసినప్పుడు అయ్యో వీళ్ళు ఎంత తప్పు చేశారు అని మనం అనుకుంటే, ఒకరోజు ప్రభు యొక్క న్యాయపీఠం ఎదుట కూడా మనం ఎలాగ నిలబడాలి? అవమానముతో.
అందుకే దేవుడు అంటున్నాడు, అంధకార క్రియలు నిష్ఫలమైనవి అన్నాడు. రెండవది నిష్ఫలమైనవి ఏంటో చూద్దామా? ముప్పై మూడవ కీర్తన పదో వచనము.
అన్యజనముల ఆలోచనలను
అన్య జనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును.
యెహోవా వ్యర్థపరచును, జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును.
చాలు ప్రియులారా. రెండవదండి, అన్య జనుల ఆలోచనలు నిష్ఫలము. అన్య జనుల ఆలోచనలలో చేరడము కూడా నిష్ఫలము. అంటే ఏంటి అనగా, ఈ లోకములో దేవుని పిల్లలను శ్రమ పెట్టడానికి కొన్ని అన్య జనుల ఆలోచనలు దేవుని పిల్లలు అనబడేవారు కూడా చేస్తారు. మరలా చూడండి ఆ మాటను, మీకు రెండు విషయాలు ఉన్నాయి. అన్య జనముల ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. రెండవది జనముల యోచనలు. ఒకటి దేవుని పిల్లలను ఇబ్బందులు పెట్టాలనే అన్యుల ఆలోచనలు. రెండవది దేవుని పిల్లలను వ్యర్థపరచాలి, వాళ్ళ బాధ పెట్టాలి అని దేవుని పిల్లలుగా ఉన్న వాళ్ళు కూడా కొన్ని యోచనలు చేస్తారు. దేవుని పిల్లలుగా ఉన్నవారు కూడా కొన్ని యోచనలు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు దేవుని చేత అభిషేకము నొందినవాడు. దావీదు కన్నా ముందుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు మొదటి రాజైన సౌలు కూడా అభిషేకం నొందినవాడే. చూడండి, ఇద్దరు అభిషేకము నొందిన వారే. ఇద్దరిని అభిషేకించిన దైవజనుడు కూడా ఎంతమంది? ఒక్కడే. సౌలుకు అభిషేకం చేసిన వాడు సమూయేలే, దావీదుకు అభిషేకం చేసిన వాడు సమూయేలే. ఇలాగ మీరు వస్తే నీకు బ్యాప్టిజం ఇచ్చిన వాడని నేనే అవ్వచ్చు, ఇంకొకరికి బ్యాప్టిజం ఇచ్చిన వాళ్ళని నేనే అవ్వచ్చు. కానీ ఆ వ్యక్తులు ఏం చేస్తారంటే మన ఎదుగుదలను అడ్డగించడానికి కొన్ని దుష్ట ఆలోచనలు చేస్తారు. కానీ దేవుడు అన్నాడు, అవి నిష్ఫల నిష్ఫలములు అవుతాయి. వాళ్ళు ఎదగకూడదు, వృద్ధి చెందకూడదు, అభివృద్ధి చెందకూడదు, మాకన్నా బాగుండకూడదు అని మరొకరెవరైనా ప్రార్థనా పరులు అలాంటి యోచనలు యోచిస్తే నా దేవుడు అంటున్నాడు అవి మంచివి కాదు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే వాటిని నిష్ఫలం చేస్తాడు. మీకు ఇప్పటికే చాలా ఆలోచనలు వచ్చి ఉండొచ్చు. దేవుని పిల్లలు అనబడేవారు మిమ్మల్ని అడ్డగించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండొచ్చు. కానీ దేవుడు దాన్ని నిష్ఫలము చేస్తాడు. ప్రియులారా, ఈ మందిరాన్ని నిర్మిస్తున్నప్పుడు చిన్న ఇప్పుడు కాదు, ఇప్పుడు నిర్మిస్తున్నప్పుడు కాదు నేను చెప్పేది, రెండు వేల ఆరో సంవత్సరంలో నిర్మిస్తున్నప్పటి నుంచి ఈ చుట్టుపక్కల క్రైస్తవులు అనబడేవారే, ఒకవేళ ఈ మందిరానికి రాకపోవచ్చు, ఎక్కడో ఒక చోట మందిరానికి వెళ్ళేవారే, కనీసం క్రిస్మస్కో ఈస్టర్కో ఎప్పుడో ఒకసారి వెళ్ళిన వాళ్ళే. నన్ను అడిగితే ప్రభునందు ప్రియులారా, ఈ పనిని అడ్డగించడానికి అన్యుల కన్నా అంతో ఇంతో భక్తి ఉందనుకున్న వాళ్ళు చేసిన అడ్డగించిన అడ్డంకులే చాలా ఉన్నాయి. కానీ ఒక్కటి చెప్పగలను ఈరోజు ఇక్కడ నిలబడి, అవన్నీ ఏమైపోతూ వచ్చాయి? నిష్ఫలమైపోతూ వచ్చాయి. నాకన్నా బలవంతులే వాళ్ళు, నాకన్నా ఎక్కువ మాట్లాడగలరు, ఎక్కువ డబ్బులు, ఎక్కువ గుంపు, ఎక్కువ సమాజం, ఇవన్నీ కలిగిన వాళ్ళే. కానీ నా దేవుడు అలాంటి జనుల యోచనలు అంటే ఆలోచనలు దేవుడు ఏం చేశాడు? నిష్ఫలము చేశాడు. నాకు చేసిన దేవుడు నీకు చేస్తాడు ఆ మేలు, నీకు చేసిన దేవుడు మరొకరు నమ్మిన వ్యక్తులు కూడా మేలు చేస్తాడు. నువ్వు ఎప్పుడు ఆందోళన పడాల్సిన పని లేదు, నువ్వు ఎప్పుడు ఆందోళన పడాల్సిన పని లేదు. అయ్యో నేను వాళ్ళంత మాట్లాడలేను, వాళ్ళంత బలగం లేదు, వాళ్ళకందరు ఉన్నారు అని మనం అనుకుంటాం. కానీ నాకు ఎప్పుడూ ఒక మాట గుర్తుకండి, హిజ్కియా తన మీదికి అష్షూరీలు దండెత్తి వచ్చినప్పుడు సన్హెరీబు, రబ్షాకే అనే వాళ్ళు వచ్చి ఎంతెంత మాటలు మాట్లాడతారో తెలుసా? నోటికొచ్చినంత మాటలు మాట్లాడారు. ఇంకా చెడ్డగా ఏమన్నారంటే మలము మూత్రము తాగిస్తాము అని మాట్లాడారు రబ్షాకే, సన్హెరీబు అనబడే వాళ్ళు. ఇటువైపునున్న వీళ్ళు ఏం మాట్లాడలేకపోతున్నారు అంత దౌర్భాగ్యంగా. కానీ దేవుని సేవకుడు చెప్పాడు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పిన ఒక్క మాటను పట్టుకుని హిజ్కియా అంటాడండి, మాంస సంబంధమైన బాహువే వారికి అండ, మన వైపున యుద్ధములు చేయించుటకు వారు నోర్లు మూయించుటకు మన దేవుడైన యెహోవా మనకు ఎల్లప్పుడూ ఏమై ఉన్నాడు? తోడై ఉన్నాడు అని అంటాడు. లాస్ట్కి విజయం ఎవరిదండి? హిజ్కియా. దేవుని ప్రియబిడ్డలారా గుర్తుపెట్టుకోండి, జనముల యోచనలు వ్యర్థపరుస్తాడు, నిష్ఫలము చేస్తాడు దేవుడు తనను నమ్మిన ప్రియబిడ్డల జీవితంలో. అందుకే అంధకార క్రియలు నిష్ఫలములు అవుతాయి. రెండవది జనుల యోచనలు, అన్ని జనుల యోచనలు నిష్ఫలములు అవుతాయి. మూడవది ఏమి నిష్ఫలమవుతాయో చూద్దాము ఒకసారి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. ఇరవయో వచనాన్ని మనం చూద్దాం.
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము
వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
చాలు. మూడవది ప్రియులారా, క్రియలు లేకుండా చేసే విశ్వాసము కూడా ఏమిటది? నిష్ఫలం. నిష్ఫలం. దేవుని వాక్యం అదే సెలవిచ్చింది ప్రియులారా, దేవుని వాక్యం అదే సెలవిచ్చింది. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలం. అవును, ఈరోజు చాలామంది చక్కగా ప్రార్థన చేస్తారు, మనసారా దేవుని స్తుతిస్తారు, ఓ అందరి ఎదుట ఏదో చేస్తున్నామని కనపరుచుకోవడానికి పెద్ద పెద్దవి చేస్తారు. కానీ వాళ్ళలో ఏముండవు? క్రియలుండవు.
క్రియలు ఉండవు ప్రియులారా. సాయంకాలం నేను ఒక దైవజనుడు ఒక షార్ట్ మెసేజ్ పంపిస్తే నేను వింటూ ఉన్నాను. బాగా నాకు తెలిసిన ఒక దైవజనుడు చెప్పినటువంటి మాట, చాలామంది దగ్గర డబ్బు ఉందంట, ఇచ్చేటటువంటి గుణం లేదంట. డబ్బుందంట, ప్రార్థనకు మందిరానికే వెళ్ళే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంట. వాళ్ళు అనుకుంటారంట, మనకెందుకంత, పది మందితో పాటు మనం కలుసుకుందాం అంతే, మనం అందరికన్నా గొప్పగా కనపడాలనుకోరట, గొప్పగా ఇవ్వాలనుకోరట. పది మంది ఇంతింతని చెప్పారబ్బా, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అని చెప్పారు, వెయ్యే ఇద్దాం మనం. వాళ్ళు అందరి మాదిరిగా ఉండాలనుకుంటారంట, కానీ అందరికన్నా గొప్ప పేరు రావాలని కోరుకుంటారంట. వస్తుందా మీరు చెప్పండి? అందరి మాదిరిగా ఉండాలనుకొని అందరికన్నా గొప్ప పేరు ఎలా వస్తుంది? దేవుడు అన్నాడు, క్రియలు లేని విశ్వాసము ఏదైనా అది వ్యర్థం. అందుకే యేసు ప్రభుల వారు ఒక ఉపమానాన్ని చెప్పాడు క్రొత్త నిబంధన గ్రంథములో. నీ సహోదరుడు ఎవడైనా ఆకలిగా ఉంటే నువ్వు అతనికి ఏం పెట్టాలి? అన్నం పెట్టు. చలితో ఉంటే దుప్పటి కప్పు. అంతేకాని ఓ నువ్వు ఇంటికెళ్ళి దుప్పటి కప్పుకోపు, ఇవి నువ్వు వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలీదు కప్పుకోపు అనేది, వండుకొని తినుపు అనేది వాళ్ళకి తెలీదు. మన క్రియ మనం కనపరచాలి. అంటే అతని వ్యక్తి యొక్క ఆకలి తీర్చడానికో, లేకపోతే ఆ పనిలో మనం సహకారులుగా ఉండడానికో క్రియను కనపరచాలి ప్రియులారా. క్రియ చాలా ప్రాముఖ్యమైంది, క్రియ చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే మనిషికి ప్రార్థన కన్నా ముఖ్యము క్రియ అండి. ఈ మధ్యకాలంలో మీకు చెప్పాను ఆ విషయం. నన్నేదో నేను గొప్ప చేసుకోవాలి, నేనేదో గొప్పవాని కావాలని కాదు, కానీ మేమేదో ఒక వివాహం జరపడానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళే ముందుగా రేపు వివాహం అనగా రాత్రి కాలంలో ఫోన్ చేశాడు ఆయన, మీరు ఒక స్టోన్ వేయాలి, ఒక పనికి మీరు ఒక రాయి వేసి ప్రార్థన చేయాలి అని. గుణా తీసి రాయి వేస్తారు కదండి అలా. నేను బహుశా ఆయన ఇల్లు కట్టుకుంటున్నాడేమో, ఇంకా ఏదైనా చేసుకుంటున్నాడేమో అనుకున్నాను. వెళ్ళిపోయిన తర్వాత మా కారుకు ముందు వాళ్ళ కారు, వాళ్ళ కారు వెనకల మేము వెళ్ళిపోతూ ఉన్నాం. అక్కడ ఒక వ్యక్తి ఒక మందిరాన్ని కడుతున్నాడండి. ఆ సేవకుడు ఒక మందిరాన్ని కడుతున్నాడు. ఊర్లో కాదు, ఊరుకు దగ్గర దగ్గర ఒకటిన్నర కిలోమీటర్ దూరం, తోటల్లో కూడా కాదు అది, పొలాలు అంటే ఆ వర్షాలు పండితే మాత్రము పడేటటువంటి బీడు భూములు, కొండ ప్రాంతాలు, కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతంలోనండి, ఆ ఊర్లో నేను గ్రూప్లో పెడతాను మీకు ఆ వీడియో చూడండి. ఆ ఊర్లో వాళ్ళు యేసు ప్రభుల వారిని ఆరాధించకూడదు, స్థలం ఇవ్వమన్నారంట. కానీ ఆ ఊర్లో ఒక ఎనిమిది నుంచి ఒక పది పన్నెండు మంది మాత్రం ఎక్కడ ప్రార్థన చేసుకుంటున్నారంటే, చాలా దారుణం అది. ఆ విషయాన్ని చూసినప్పుడు మనసు చలించిపోయింది. ఏంటి అని అంటే, ఒక లారీ కూడా కాదు, ఒక చిన్న వ్యాన్ అని చెప్పచ్చేమో. దానికి ముందు ఇంజిన్ ఉండదు, వెనకల ఒక టాలీ మాదిరి అని చెప్పచ్చు, ఒక ట్రాక్టర్ ట్రా టాలీ మాదిరి. అలాంటి దానికి పైన రేకులు మాత్రం ఉన్నాయి. మా వాస్తవంగా దానికి రేకులు లేవు ఆ టాలీ దానికి. వీళ్ళే అలాగ కడ్డీలేసి దాని మీద రేకులు ఉంచేసుకున్నారు. అంత రేకులకు ముందు పట్టలు కట్టుకునే వాళ్ళట. ఊరి బయట అండి, అసలు అక్కడికి ఒక్క మనిషి రాలేరు, ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ రాలేడు. అది కూడా పగలు మాత్రమే ఆరాధన చేసుకోగలరు, సాయంకాలం పూట రాలేరు. అలాంటి ఊరి బయట ఒకటిన్నర కిలోమీటర్ల దూరములో ఒక చిన్న టాలీ ఉంది. ఆ టాలీ పైన రేకులు కప్పుకొనేసి ప్రతి ఆదివారం అక్కడ ఆరాధన ప్రభు బలద జరుగుతుందండి. ఆటో వస్తే ఆటోకు దానికి ఇది చేశారు. ఆ ఆటోలో లేకపోతే ఆ టాలీ మీద ఉండకూడదని ఆ ఊరికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరములో నిజంగా ఆ మందిరానికి తలుపు వేసిపోతే తగలబెట్టినా కూడా ఊర్లో వాళ్ళు వచ్చి ఆరిపోయేసరికి అది బూడిదైపోతుందండి. అలాంటి చోటున ఒక సేవకుడు మందిరం కట్టుకోవాలి అని చెప్పేసి అక్కడికి పునాది వేయడానికి నన్ను పిలుచుకెళ్ళారు. నిజంగా అప్పుడు మీరు చెప్పండి, అక్కడ ప్రార్థన ముఖ్యమా? అంటే నేను చేసే ప్రార్థన ముఖ్యమా? నేను ఆ పనికి సహకరించడం ముఖ్యమా? ప్రార్థన ఎవరేం చేస్తారండి అక్కడ? ప్రార్థన వాళ్ళు కూడా చేసుకోగలరు. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆ సేవకునికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు మానసిక వికలాంగుడు అని చెప్పచ్చు. అంటే ఆ పిల్లవాడు ఇంత ఎత్తున్నాడు, వానికి పద్నాలుగు పదమూడేళ్ళు ఉంటాయి, వానికి మైండ్ మెచ్యూరిటీ పూర్తిగా లేదు, పూర్తిగా లేదు. ఇంకొక పిల్లవాడు బాగా ఆరోగ్యవంతుడే, బహుశా మేనరికమో మరొకటో తెలీదు. మేము అక్కడ మాట్లాడుతుంటే ఆ పిల్లవాడు కూడా రెండు మాటలు ఏం మాట్లాడాడు ప్రార్థన అయిపోయిన తర్వాత అంటే, నన్ను పిలుచుకెళ్ళిన పెద్ద ఆయన పాస్టర్ గారు, ఆయన రావాలి, అక్కడ నిలబడుకొని ఉంటే, ఏం రా అట్లా చూస్తున్నావు నీ పాస్టర్ ఆ పిల్లోని అడిగితే వాడు అంటాడు, నువ్వు కింద పడతావు, నిన్ను చెయ్యి పట్టించి కారులో కూర్చోపెడదామని చెప్పేసి నేను నీ పక్కనే చూస్తున్నా అంటాడు. ఆ మానసిక ఎదుగుదల లేని ఆ బిడ్డ. ఆ తండ్రి అక్కడ మందిర నిర్మాణం చేపడుతుంటే నా ప్రార్థన అవసరం లేదండి అక్కడ, నా ప్రార్థన క్రియ అక్కడ అవసరం. నేను నన్ను పిలుచుకు వెళ్ళిన ఆయన ఏమన్నా అనుకుంటాడు అని ఆ రేకుల షెడ్డు చూడ్డానికని వెళ్ళేసి, మీరు నమ్మండి, నా పర్సులో ఎంతైతే ఉందో అంత తీసి అతని చేతిలో సైలెంట్గా పెట్టి ప్రార్థన చేసి వచ్చేసాను నేను. నన్ను గొప్ప చేసుకోవడానికి నేను చెప్పలే. ఒక పని జరిగేటప్పుడు మన క్రియ ముఖ్యం, కానీ మన ప్రార్థనలు కాదు ముఖ్యం. మేము ప్రార్థన చేసాం మందిరం కోసం, ప్రార్థన ప్రపంచవ్యాప్తంగా అందరూ చేస్తారు, కానీ మన అర్పణ ఎలాగ ఉండాలట? మరొకసారి చదువుతారా మాట? వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం ఎలాంటిది? నిష్ఫలమైనది. ప్రార్థన కాదంటే ఏదైనా చేయాల్సింది ఎప్పుడైనా పాలి భాగస్థులమవ్వడం.
పాలిభాగస్థలం అవడం. అందుకే అన్నాడు, అంధకార క్రియలు నిష్ఫలమైనవి, అన్ని జనుల యోచనలు నిష్ఫలమైనవి, క్రియలు లేని విశ్వాసము వ్యర్థమైనది. చివరిగా ఒక్క మాట చెప్పమంటారా? మార్కు రాసిన సువార్త నాలుగో అధ్యాయము, ప్రార్థన చేస్తానండి ఈ మాట తదుపరి. మార్కు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. పంతొమ్మిదో వచనాన్ని ఒకసారి చూద్దాం. నాలుగవ అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని మార్కు రాసిన సువార్త.
ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు మీరు వాక్యం విందురు గాని
మీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను, ధన మోసములను, మరి ఇతరమైన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది.
ఐహిక విచారములను ధన మోసమును మరి ఇతరమైన ఆక్షేపములలో పనుల చొచ్చి వాక్యమును అణచివేయుట వలన నిష్ఫలమగును.
నాలుగవది ప్రియులారా, ఐహిక విచారము ధనమోసము నిష్ఫలమైనది. ఐహిక విచారము ధనమోసము అంటే ఈ రోజుసేపు ప్రార్థనలో కూర్చునే బదులు టీవీ కాడ చూద్దాం, లేకపోతే ఈ ప్రార్థనలో ఉండేదానికన్నా పనికి పోదాం. అదే కదండి ఇప్పుడు జరుగుతున్నది సంఘాల్లో. ఆదివారం ఏమా ప్రార్థనకు రాలంటే బోకులు కడగన పోవాలా, పనికి పోవాలా, డ్యూటీ ఉన్నది, ఓటీ ఉన్నది. అబ్బో, ఇవన్నీ దేన్ని చూపిస్తున్నాయి? ఇవి చేయకపోతే డబ్బు రాదు, ఇవి చేయకపోతే దేవుని పని ఆగిపోతే ఆగిపోనిలే, మేము బ్రతకలేమన్నటువంటి ఐహిక విచారాలు, ధనమోసాలు ఇవి ఏమైతాయంట? నిష్ఫలమైనవి ప్రియులారా. ఈరోజు దేవుని పనిని అడ్డగించేవి నిష్ఫలమైన ఐహిక విచారాలు. ఎందుకు ప్రార్థనకు రాలేదంటే హట్ అయ్యిందంట అమ్మ, మనస్సుకు గాయమైందంట. నేను అడుగుతాను, ఆ మనస్సుకు గాయము కావడానికి ఆ మనసు ఎవరి చేతిలో ఉన్నట్టు? సాతాను చేతిలో ఉంది. దేవుని చేతిలో ఉన్న మనసు ఎప్పుడూ గాయపరచబడదండి. హృదయం ఉప్పొంగుతుంది, దేవా నాతో నువ్వు మాట్లాడావని, నీకు స్తోత్రములు అని. ప్రభునందు ప్రియులారా, నిష్ఫలము కాని దేవుని పనులు చెప్పాను. మానవ జీవితంలో నిష్ఫలమయ్యేవి చీకటి పనులు, పాపపు పనులు నిష్ఫలమవుతాయి. జనుల యోచనలు నిష్ఫలమవుతాయి. క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమవుతుంది. ఐహిక విచారము, ధనమోసము కూడా ఒక దినాన నిష్ఫలమవుతుంది. కాబట్టి నిష్ఫలము కాని దేవుని కృపను, దేవుని వాక్యాన్ని, దేవుని ఉద్దేశాలను, మంచి పనులు శ్రద్ధగా చేసే విషయాలను కలిగి ఉందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా నిష్ఫలము అయ్యేవి ఏవో నాతో మాట్లాడావు, వాటిని విడిచిపెట్టే మనస్సును నాకివ్వు. వాటిని విడిచిపెట్టకోకుండా ధన ఆశ, ఆ ఉన్నిలే ప్రార్థన చేస్తే క్షమిస్తాడులే అని అదే పాపపు ఆశ నాలో ఉంటే ఈరోజు నన్ను విడిపించు అని ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం.
మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. ఎంత గొప్ప దేవుడవు నాయనా, గొప్ప మాటలు పలికే ప్రభుడవు తండ్రి. ఎవరో బాధపడతారని బాగుపడకోకుండా ఉండే మాటలు కాకుండా బాధపడినా బాగుపడే మాటలు చెప్పే మంచి దేవుడవు మా ప్రభుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఇదిగో ఇలాంటి నిష్ఫలమైనవి నాలో మాలో ఏమి ఉన్నా ఈ క్షణమే మా ప్రాణముండగానే జీవముండగానే వాటిని తీసివేసుకోవడానికి మీరు సహాయము చేయండి. నిరంతర స్తోత్రార్హుడైన మీ అడుగు జాడలలో ఎవరికి అభ్యంతరకరముగా కాకుండా ఆరాధనకు యోగ్యుడవైన మీ అడుగు జాడలలో మా ఆత్మీయ జీవితము కొనసాగినట్లు కృప చూపండి. ఓ తండ్రి, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.